నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చదువుతాం. దేశ రాజకీయాల్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు రావాలన్నా, ఆసక్తి ఉన్నటువంటి యువతి యువకులు రాజకీయాలకు రావాలన్నా నేను చెప్పే నిర్ణయం కానీ తీసుకోగలిగితే దెబ్బకి ఇలాంటి వృద్ధులు, ఉద్దండ పండితులు, రాజకీయ నాయకుల నుంచి విముక్తి కలుగుద్ది. ఏంటంటే ఒక్కసారి ఎలక్ట్ అయినటువంటి క్యాండిడేట్ ఎవరైనా సరే మళ్ళా తిరిగి ఎలక్ట్ కాకూడదు. అంటే తిరిగి ఎంఏ ఎలక్షన్లో పోటీ చేయకుండా ఒక చట్టం తీసుకురావాలి. ఇంకొకటి ఒక ఏజ్ పెట్టాలి. ఆ ఏజ్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇంక ఎలక్షన్లో నిలబడకూడదు, కానీ సలహాదారులుగా పెట్టుకునేటటువంటి అవకాశం ఇవ్వాలి. అప్పుడు కొత్త తరం అయినటువంటి యువతి యువకులు రాజకీయాల్లోకి రావడానికి ఉంటుంది. ఇది జరిగితే ఎంత బాగుంటుంది అంటారు? ఇలా జరిగితే వారసత్వ రాజకీయాలకు స్వస్తి చెప్పవచ్చు, అది ఎవరన్నా కానీ. Thank you.